హాయ్ అండి, నమస్తే. Welcome back to Sunandini garden. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ డబ్బాలు ఏంటి అనుకుంటున్నారా? ఈ డబ్బాలలో కూడా మనం మొక్కలు పెంచుకోవచ్చు. అది ఎలా చూద్దాం. కొంచెం టిప్స్ అయితే పాటించబోతున్నాను, అంటే ఎక్స్పీరియన్స్ తోటి. ఎందుకంటే ఫస్ట్ చేసిన విధంగా కాకుండా ఫస్ట్ అయితే నేను ఇలా డబ్బాలను అయితే హాఫ్ వరకు కట్ చేసేదాన్ని. కేవలం దీంట్లో ముల్లంగి, మెంతులు, ఇంకా అలాగే కొత్తిమీర అలాంటివి అయితే పెంచాను. పాలకూర కూడా పెంచాను. చూసారా, టమోటా నారైతే పెట్టాను, మొత్తం తీసేసాను. ఇది ఒక్క మొక్క ఉంచాను. ఇది వచ్చేసి తెలియట్లేదండి, ఇది సపోటా అని నాకు కొంచెం డౌట్గా ఉండదు. సపోటా మొక్కని విత్తనాలు వేస్తాం కదా మనం కిచెన్ కంపోస్ట్లో, అట్లేమో వచ్చింది. చూస్తాను, సపోటా మొక్క అయితే ఉంచుతాను. నేను ఇంతకుముందు అయితే ఒక చిన్న పొరపాటు చేశానండి, అది మీకు ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఇవైతే చాక్లెట్ డబ్బాలు అన్నీ నేను కిరాణా షాప్లో తీసుకున్నాను. మా ఇంటి దగ్గరలో ఉంటే తను ఫ్రీగానే ఇచ్చింది. నేను తనకు ఆకుకూరలు ఇస్తానని చెప్పాను అనమాట, మన గార్డెన్లో ఏమన్నా పండించినప్పుడు. ఇది కూడా చాక్లెట్ డబ్బానే. దీంట్లో నేను సజ్జలు అయితే పోసాను. మరి ఇంత చిన్న డబ్బా నాకు ఇది కొంచెం అవసరం పడింది కిచెన్లోకి, ఇట్లా కూడా ఉపయోగించుకోవచ్చు. డబ్బాలు కొంచెం మందంగా ఉంటే అలా ఉపయోగించుకోవచ్చు. ఇది కొంచెం పల్సగా ఉంది. ఈ డబ్బాలలో నేను మిరప మొక్కలు నాటుదాము అనే ఒక ఉద్దేశంతో తీసుకున్నాను. ముల్లంగి నాటుకోవచ్చు, మిరప నాటుకోవచ్చు, మెంతి వేసుకోవచ్చు. మెంతి వేసుకుంటే ఇట్లా హాఫ్ హాఫ్ కట్ చేసుకోవాలండి. అలాగే నేను పోయిన దఫా ఏ మిస్టేక్ చేశానంటే, చేసారా, ఇది పాత డబ్బానే ఇట్లా కట్ చేసిన. ఎందుకంటే మెంతాకు కానీ ఆకుకూరలు కూడా పెంచుకోవచ్చు అనే ఒక ఉద్దేశంతో ఇట్లా ఇట్లా కట్ చేసేసిన డబ్బా ఇట్లా చేసి ఇట్లా మూత ఇలాగే పెట్టాను. అలాగే మూత వచ్చేసి ఈ ఎండలకు కరిగిపోయింది అనమాట, అది వేడికి. డబ్బా ఏమో మనకు కంటిన్యూగా ఉంది. ఇది దాదాపు ఇలా చేసి 4 సంవత్సరాలు అవుతుంది. ఇట్లా చేసి మన గార్డెన్ స్టార్ట్ చేసినప్పుడు ఇది ఉపయోగించాను. కానీ డబ్బా ఏమో అలాగే ఉంది, మూతలు అయితే పోతున్నాయి ఎండలకి. అందుకని ఈ తూరి ఇలా కాకుండా వేరేలా చేద్దాం అనుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ మూత అయితే పడుతుంది, పెట్టచ్చు అనమాట. ఇప్పుడు ఈ డబ్బాను నేను ఉపయోగించుకుంటాను.
బాగా పడుతుంది. ఇట్లా ఉపయోగించుకుంటాను. ఏమైనా పెట్టుకోవచ్చు, కానీ ఎక్కువ రోజులు ఉండట్లే మూత. ఒక సంవత్సరము, 1.5 సంవత్సరం వరకు అలా ఉంది. ఈ తూరి నేను ఏం చేద్దామంటే ఇక్కడికల్లా కట్ చేస్తానండి. ఇక్కడికల్లా కట్ చేసేసి ఏదైనా మిరప వేస్తాను. ఇక్కడికల్లా కట్ చేసి మిరప మొక్క వేస్తాను. ఎందుకంటే మనము ఇలాగే నాటుకోవచ్చు కూడా మిరప మొక్క. మనం ఏదన్నా చిన్న డబ్బానే కదా, ఏదన్నా ఎరువులు అట్లా కిచెన్ కంపోస్టు అట్లా ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే మనకు చెయ్యి అయితే పట్టదు. ఏదన్నా కొంచెం తవ్వాలన్నా ఇట్లా మనం వెడల్పుగా ఉంటే కొంచెం తవ్వుతాం అన్నమాట. మట్టిని కిందికి పైకి అలా తిప్పడం వల్ల మనకు గాలి అనేది మొక్కకు చిన్న డబ్బా అయినా బాగా వెళ్తుంది అన్నమాట. గాలి వెలుతురు అట్లా. ఇలాగే మూతి ఉన్నింది దానివల్ల చిన్నగా దీనికి మనము తవ్వడం కొంచెం కష్టం అవుతుంది. ఇది కూడా సేమ్ అదే డబ్బా అన్నమాట. దీన్ని ఇక్కడికల్లా కట్ చేసేస్తానండి. కట్ చేసి దీన్ని మెంతులు అయితే వేసుకోవచ్చు, ఇంకా దేనికి పనికి రాదండి. ఒక మెంతులు, ఏదైనా టేబుల్ రోజా మొక్కలు చిన్న చిన్నవి ఉంటాయి కదా, షో మొక్కలు, అలాంటివి పెట్టుకోవచ్చు. ఇది కూడా అంతే, ఇక్కడికల్లా కట్ చేసేస్తాను. అప్పుడైతే హాఫ్ హాఫ్ కట్ చేసేదాన్ని. చూడ ఇక్కడ సగానికల్లా కట్ చేసేదాన్ని. ఇదే ఇట్లా సగము కట్ చేసేసి ఇట్లా బోల్ ఇచ్చేదాన్ని మూతతో సహా. అలా బోల్ ఇచ్చినప్పుడు ఏమయ్యేది అంటే ఈ మూత అంతా పోయి ఉన్నాయి, ఇప్పటికీ ఉన్నాయి మన గార్డెన్లో ఇవి. కానీ ఇలా చేసుకుంటే మంచిదని నా అభిప్రాయం అండి. ఏడుకల్లా కట్ చేసి మనకు లోతు కూడా ఉంటుంది, మిరప మొక్క అనేది బాగా కిందికి కూడా పోతుంది. వంగ మొక్క పెంచుకోవచ్చు, మిరప మొక్క పెంచుకోవచ్చు. మీరు శాక్తో కానీ, లేదంటే ఇంకా ఏదన్నా కట్టర్ ఉంటుంది కదా, కట్టర్తో కూడా కట్ చేసుకోవచ్చు. ఎక్కడికల్లా కనకల్లా నేను హాఫ్ హాఫ్ కట్ చేసిన దానివల్ల చూసారా లోతు అయితే లేదు. దీంట్లో మిరప మొక్క నాటుకోవచ్చు కానీ అంత హీల్డ్ అయితే రాదు హార్వెస్టింగ్. ఇదండి వాళ్ళ వీడియో. కిరాణా షాపుల్లో దొరుకుతాయి, తప్పకుండా ఇవి తీసుకొని ఇలా ఉపయోగించుకోండి. మిరప మొక్కలు అయితే పెట్టుకోవచ్చు. లేదు మేము మెంతి అట్లా పెట్టుకోవాలనుకున్నప్పుడు హాఫ్ హాఫ్ కట్ చేసి పెట్టుకోవచ్చు. అది ఇట్లా ఇంకా ఎర్ర పెయింట్ కూడా వేసుకోవచ్చు. ఇట్లా పాచి అయ్యి మనకు కనిపించకుండా వికారంగా ఉండకూడదు అనుకుంటే పెయింట్ కూడా వేసుకోవచ్చు. నా దగ్గర ఉంది పెయింట్, వేయాలి. ఇదే అండి ఈ వాల్టీ వీడియో. చిన్న చిన్న డబ్బాలతోటి మనము గార్డెనింగ్ స్టార్ట్ చేయండి. ఫస్ట్ మొత్తంలో డబ్బులు పెట్టకండి. నేను కూడా అంతేనండి, స్టార్టింగ్లో ఏం కొనలేదన్నమాట. ఇంట్లో వాటితోనే చేశాను. గ్రో బ్యాగ్స్ ఇంట్లోనే తయారు చేసుకున్నాను. అంటే రైస్ బ్యాగులతోటి, నాకు మిషన్ ఉంది కాబట్టి కుట్టుకున్నాను. తర్వాత మళ్ళా గ్రో బ్యాగ్స్ కొనడం జరిగింది.
ఆకుకూరలు కూడా ఇలా పెంచుకోవచ్చు. ఇంకా కొన్ని చిన్న డబ్బాలు మన గార్డెన్లో ఉన్నాయి, చూపిస్తాను ఇప్పుడు. ఇదండి హాఫ్ హాఫ్ కట్ చేసిన మొక్కలు చూసారా? ఇంకా ఏం వేయలేదు వీటిల్లో, ఇంకా ఏం పెట్టలేదన్నమాట. చూసారా, హాఫ్ కట్ చేసిన మూత ఇలా బోలిచ్చాను. ఇలా బోలిచ్చిన దానివల్ల కొద్ది రోజులు మూతలు ఉంటున్నాయి, కానీ ఇట్లా సైడ్ మనము పెట్టేసినామంటే ఎండకు ఎండిపోతున్నాయి. చూసారా, హాఫ్ హాఫ్ మనం ఇవి పెట్టి ఒక 4 సంవత్సరాలు అయితే అవుతుంది. ఇవి కట్ చేసి దాన్ని పోతున్నాయి ఇప్పుడు. వీటిల్లో పుదీనా కూడా నేను పండించి చూపించాను. చూసారా ఎండలకు ఎలా అయిపోయినాయో పుదీనా, అవి గడ్డి అనేది మొలిసింది. ఇలాంటి డబ్బాలు కూడా ఉన్నాయి. వర్షాకాలంలో మనం ఇంకా బాగా పెంచుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ తీసి పాట్ మిక్సింగ్ కలుపుకొని పెట్టుకోవాలి, అంత గడ్డి అయితే ఉంది. చూసారా కిచెన్ కంపోస్టు మూత అయితే పోయింది. చూసారా, మూత పోయింది. అలాగే మీరు విత్తనాలు ఏవైతే వస్తాయో అవి కూడా పూత పిందె అనేది వస్తాయి ఫ్రెండ్స్. చూసారా దానిమ్మ మొక్క పూత అయితే వస్తుంది, చిన్న మొక్క. దీనికి నేను కడుగు నీళ్ళు అవి ఇస్తున్నాను, రైస్ వాటర్ నీళ్ళు, గంజి అలాంటివి ఇస్తున్నాను అన్నమాట. విత్తనాలు వచ్చేటివి కూడా మీరు డెవలప్ చేసుకోండి. నిమ్మ కానీ, దానిమ్మ, అలాగే జామ. జామ అయితే వచ్చింది, నేను పొలంలో నాటాను అన్నమాట. చూసారా, పూత అయితే రాలిపోతుంది, ఫస్ట్ అలాగే అయిపోతుంది. చూసారా, ఇది అట్టిమాడాకు. ఓకే ఫ్రెండ్స్, విత్తనాలతోటి కూడా మీరు డెవలప్ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు డెవలప్ చేసుకోండి.